కూడా ఇష్టం లేకపో మనందర్నీ వదిలేసి వెళ్ళిపోయాడు జరగాల్సిన పనులు చూడు బాబు అన్నం పెడతంటారు కానీ అడగకుండానే అన్నంతో పాటు అది పండించే భూమిని కూడా పెట్టింది దేవుడు ఎంతసేపు మీరు బాగుండాలి ఈ ఊరు బాగుండాలి అంటూ మా కోసం ఆయుష్ కూడా పోసి వెళ్ళిపోయాడు బాబు మీ కళ్ళల్లో నీళ్లు చూడకూడదన్నదే ఆయన ఆశయం మంచితనం ఎక్కువైతే మనిషి దేవుడవుతాడంటారు ఏంటి బాబు అది ఉద్యోగంలో చేరమని ఆర్డర్స్ ఎలాంటి బాబు మీరు ఇక్కడే ఉంటే బాగుంటుందన్న ఆలోచన మాకున్నా మిమ్మల్ని ఆపాలన్న కోరిక మాత్రం మాకు లేదు మనకి ఊళ్ళో అడ్డు లేకుండా పోయింది ఇక మీదట నిశ్చింతగా మందు కొట్టండి ఏం పోయిందండి ఏక దేశం అనుకుంటే ఏందిరా కూర్చోండి ఏందిరాగ బదులు హరిబాబు వచ్చి సీట్లో కూర్చున్నాడు అదండి అదేంటండి నవ్వుతున్నారు మన ముందు పెద్ద పులి నిలబడితే భయపడాలి గాని పిల్ల కుందేలు నిలబడితే భయం ఎందుకయ్యా ఒకవేళ కుందేలే తోడేలే తోడేలేనుకోండి కుండకాయ తీసేస్తా అయినా నిన్నటి దాకా నా ముందు పలకా బలపం పట్టుకుని తిరిగి నోడయ్యావాడు నాకు ఎదురు తిరగడం కాదు కదా కనీసం నాకు ఎదురు రావడానికి కూడా వాడికి ధైర్యం చాలదు పిల్లకాకి కదూ సంతోషంగా బద్దు కొట్టండి ఐ బాబు టెంటైపోయాను తప్పైపోయిందండి తాగరా ఫుల్ గా తాగు ఈ ఏళ్ళ నాకు చాలా సంతోషంగా ఉండాలి తాగు మనం ఏ విషయం గురించి చర్చించాలి ఏముంది బాబు మళ్ళీ పంచాయతీ ఎలక్షన్ వచ్చేసాయి గత పదిహేను ఏళ్లుగా ఆది కేసులు ప్రెసిడెంట్ గిరి చేస్తా ఉన్నాడే గాని ఒక బడి గాని రోడ్డు గాని ఆసుపత్రి గాని రైతులకు రుణాలు గాని ఒక్క పని చేసిన పాప అను పోలేదు ఆయన అన్యాయాలు అరికట్టాలంటే ఎవళ్ళో ఒకళ్ళు ఆయనకు ఎదురుగా నిలబడాలి అప్పట్లో నాన్నగారిని నిలబడమంటే నాకెందుకలే రాజకీయాలు తప్పుకునేవారు ఇప్పుడు ఏం అంటారు మీరే ఈసారి ఆయనకి పోటీగా నిలబడాలి బాబు నేనా అవును బాబు మీరే ఆయనకు తగిన పోటీ మీరు నిలబడితే ఊరు ఊరంతా మీ నిలబడుతుంది ఊరు బాగుపడుతుంది అది కాదు ఏది కాదు బాబు మీరు ప్రెసిడెంట్ అయి ఊరికి మంచి చేస్తుంటే పైన నాన్నగారి ఆత్మ శాంతిస్తుంది కాదనకండి అవును బాబు మా ఆశలన్నీ మీ మీదే పెట్టుకున్నాం అలాగే అయ్యా ఆది కేసులు గారు అయ్యా పంపలు అయ్యా ఏం మాట్లాడుతుంటావరా హరిబాబు వాళ్ళ తండ్రి పోస్ట్ లోకి వచ్చాడాదిరా ప్రెసిడెంట్ పదవికి ఈసారి హరిబాబు మీకు పోటీగా నిలబడుతున్నాడు ఇల్లు అలకగానే పండుగ కాదు రాజకీయం అంటే సంకలో పుస్తకాలు పెట్టుకుని కాలేజీకి పోవడము కాదు ఇది పావుల పుట్ట ఇందులో విషరాగులే బతుకుతాయి అమాయకుడు చెయ్యి పెట్టాడో నొరగలు కక్కుకొని చస్తాడు రే నరసింహ ఆడదానికో పట్టు చీర మొగాడికో పట్టు పంచ తాగినోనికి తాగినంత ఒక్కోని చేతులో ఐదు వందల నోటు పెట్టండి వాడికి డిపాజిట్ కూడా తక్కడానికి వీల్లేదు ఇది మన ప్రిస్టేజ్ క్వశ్చన్ నమస్తే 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 గ్రామ పంచాయతీకి జరిగిన ఎన్నికల్లో వీరపుగడ్డ హరిశ్చంద్ర ప్రసాద్ తమ సమీప అభ్యర్థి కన్నెకంటి ఆదికేశవులపై రెండు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు పట్టు చీరలు పట్టు పంచలు పచ్చ నోట్లు తాగినోనికి తాగినంత తిన్నోడికి తిన్నంత పెట్టినాడు కదరా ఏం తక్కువ చేసాడురా ఈ గప్పు నాయాళ్ళకి మీరు పోయించిన మందు తాగేసి మీరు పెట్టిన తిండి తినేసి అందరూ కలిసి హరిబాబుతో ఓట్లేశారండి అదే అదే ఎందుకని అడుగుతా వాడు నాకంటే కంటే ఏమి ఎక్కువ చేశాడు రాయం చేశాడండి వాళ్ళ బాబు వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చాడండి అంతకు మించి ఏం చేయాలండి నాకు తెలిసి మీకు వచ్చిన ఓట్లు లెక్కలు చూస్తుంటే మీ ఇంట్లో ఓట్లే మీకు పడ్డట్లేదు అయ్యా రేపు అందరూ కలిసి సత్యమూర్తి గారు విగ్రహం పెడుతున్నారంట ఏండే మీరు మళ్ళీ నన్ను కొట్టినా చంపినా పర్లేదు కానీ ఇదే పరిస్థితుల్లో నేనుంటే తూ దినಪ್ಪ జీవితమని ఇంత ఎంద్రన ఎలకలమందు తాకి చచ్చిపోతా దమ్ బెల్లం పెట్టగానే పెళ్ళైపోయినట్టు కాదురా పాడ విగ్రహం ఎలా పెడతాడో నేను చూస్తా ఎవడు నాయన విగ్రహాన్ని పర్మిషన్ తీసుకున్నావు ప్రజలు కోరి కావాలనుకునే వాళ్ళ విగ్రహాలకి ఎవరి పర్మిషన్ ఆహా ప్రజలంతా దండాలు పెట్టనీకి మీ నాయనేవన్నా గాంధీనా నెహ్రూనా అంతకన్నా ఎక్కువైనా చలికి వణికేవాడికి దుప్పటిచ్చేవాడు జ్వరంతో చచ్చేవాడికి మందులేసేవాడు ఆకలితో తిండి పెట్టేవాడు మా అందరి కోసం ప్రాణాలు ఇచ్చినవాడు మాకు గాంధీ నా పొలంలో పనిచేసి నేను విసిరే ఎంగిలి మెతుకులు తిని నాకే ఎదురు చెప్తాంటారా చెప్తా ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని వడ్డీలకు వడ్డీలు చక్ర వడ్డీలు రాయించుకొని పేద ప్రజల పొలాలన్నీ తమరి అమ్మామ్మగుడు సొత్తు కింద జమ చేసుకున్నా నువ్వు వీళ్ల ఎంగిలి కూడు తింటున్నావు అరవకో ఆయాసం తప్ప ఏమీ జరగదు మా నాన్నగారు ప్రజల మనిషి ఆయన కోసం ఇక్కడ